అయినటువంటి.
తెలంగాణలో మందుబాబులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఇటీవలే బీర్ల ధరలు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇతర మద్యం ధరలను కూడా పెంచడానికి సిద్ధమైంది. తెలంగాణలో మద్యంపై సెన్కు ఎక్సైజ్ శాఖ సవరించింది. స్పెషల్ ఎక్సైజ్ సెస్ను మళ్లీ పునరుద్ధరించింది. తెలంగాణలో మద్యం ధరలు పెంచుతున్నట్లు దుకాణాలకు ఎక్సైజ్ శాఖ సర్క్యులర్లు పంపింది. వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్పై పది రూపాయలు, హాఫ్ బాటిల్కి ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్పై నలభై రూపాయలు పెంచుతున్నట్లు మద్యం దుకాణాలకు జారీ చేసిన సర్క్యులర్లలో పేర్కొంది. దీంతో మద్యం ప్రియుల్లో ఆందోళన నెలకొంది. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం తెలంగాణ స్పెషల్ ఎక్సైజ్ సెస్ను ప్రవేశపెట్టింది. పలు కారణాలతో రెండు వేల ఇరవై మూడులో ఎక్సైజ్ శాఖ ఎస్ఈఎస్ను తీసుకుంది. ఇప్పుడు మళ్లీ స్పెషల్ ఎక్సైజ్ సెస్ను ప్రవేశపెట్టి కొన్ని రకాల మద్యం బాటిల్స్పై సెస్ పెంచింది. బీర్లపై, చీప్ లిక్కర్పై, రెడీ రెడీ టు డ్రింక్పై సెస్ను సవరించలేదని, వాటిపై పాత పన్నులు యథావిధిగా ఉంటాయని ఎక్సైజ్ శాఖ ప్రకటించింది.